ఇటీవలే వచ్చిన పద్మ అవార్డు గ్రహీతలకు తెలంగాణ ప్రభుత్వం ఆత్మీయ సన్మానం సభ నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అవార్డులను దక్కించుకున్న వారందరినీ సత్కరించి గౌరవించిన విషయం తెలిసిందే. అందులో భాగంగా మాజీ రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు megastar chiranjeevi గారిని తెలంగాణ ప్రభుత్వం సన్మానించింది. ఈ కార్యక్రమం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే megastar chiranjeevi గారు అవార్డు రావడం పట్ల, ఆయన రాజకీయాలు రావడం పట్ల ప్రస్తుతం కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. నరేంద్ర మోడీ పట్ల నాకు అత్యంత గౌరవం ఉంది. కళను గుర్తించి అవార్డులు ఇవ్వడం కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీకి ధన్యవాదాలు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వాగ్దాటికి నేను పెద్ద అభిమానిని. ఆయన మాటలు ఎందరినో ప్రభావితం చేస్తాయి. రాజకీయాల్లో ఆయన ఎంతో హుందాతనం చూపారు. రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. పాలిటిక్స్లో వ్యక్తిగత విమర్శలు తగవు. ప్రస్తుత రాజకీయాలు వ్యక్తిగత విమర్శలతో నడుస్తూ ఉన్నాయి. వ్యక్తిగత విమర్శల వల్లే నేను రాజకీయాల నుంచి బయటికి రావాల్సి వచ్చింది. దుర్భాషలు, వ్యక్తిగత విమర్శలు చేసే వాళ్ళను తిప్పికొట్టే విధంగా ఉంటేనే రాజకీయాల్లో కొనసాగవచ్చనే పరిస్థితి నేడు ఉందని megastar chiranjeevi గారు అన్నారు. ఇక ఇదిలా ఉండగా chiranjeevi గారిని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం ఆంధ్రప్రదేశ్ congress వాడుకోవాలని చూస్తుందట. ఇలాంటి టైంలో A P Congress chief Y S Sharmila గారు తాజాగా chiranjeevi గారి గురించి స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ యాక్టరే కాదు, మంచి రాజకీయ నాయకుడు కూడా. ఆయన ప్లేస్ congress లో అలానే ఉంది. chiranjeevi గారు కానీ నాకు మద్దతు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రలో చరిత్ర సృష్టిస్తాను అంటారట షర్మిల గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.